నేను మల్లెల వెంకట్రావు, ఫౌండర్ ప్రెసిడెంట్, మాలమహాసభ. ఈరోజు సుండిపెంటలో గాలయ్య గారింటికి వాళ్ళ ప్రైవేట్ ప్రోగ్రాంకి వచ్చాం. అయితే నిన్న సుప్రీంకోర్టు ఒక బాధాకరమైన తీర్పు కాదు కానీ మనం వేసిన రివ్యూ పిటిషన్లన్నింటినీ రిజెక్ట్ చేసింది. దాదాపుగా 32 రివ్యూ పిటిషన్లు వేసాం. 32 రివ్యూ పిటిషన్లు కూడా చట్ట వ్యతిరేకంగా, రాజ్యాంగ వ్యతిరేకంగా సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం తోసిపుచ్చింది, రిజెక్ట్ చేసింది, తిరస్కరించింది. దీన్ని పురస్కరించుకొని ఈరోజు ఇక్కడ డాక్టర్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర ఆయనకు నివాళులు అర్పిస్తూ రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవటం కోసం ఈ దేశంలోనూ రాష్ట్రంలోనూ ఉన్న అంబేద్కర్ వాదులు, అనుచరులు, మాలలంతా కూడా సమైక్యంగా ముందుకు రావాల్సిందిగా పిలిపిస్తా ఉన్నాం. ఈ రిజెక్ట్ చేయటం ఉద్దేశం ఏంటంటే కేవలం ప్రధానమంత్రి, హోంమంత్రి, రాజ్యాంగ వ్యతిరేక శక్తులు, ఆర్ఎస్ఎస్ ఈ మా పిటిషన్ల, మా రివ్యూ పిటిషన్లని రిజెక్ట్ చేయటం వెనక పరోక్షంగా ఉన్నాయని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే జడ్జిమెంట్ ఇచ్చిందే సహజ న్యాయ సూత్రాలకు వ్యతిరేకంగా, విరుద్ధంగా, రాజ్యాంగ వ్యతిరేకంగా ఇచ్చిన తీర్పు ఇది. తీర్పు సారాంశంలోనే, తీర్పు పాఠంలోనే చీఫ్ జస్టిస్ డివై చంద్రచూడ్ గారు ఇది ఆర్టికల్ 162 ప్రకారం మాకున్న విచక్షణాధికారంతో ఇస్తా ఉన్నాను అని చెప్పి ఆ తీర్పు గురించి ముందు పాఠంలో పేర్కొన్నాడు. అయితే ఈ తీర్పు విచక్షణాధికారంతో ఇచ్చే తీర్పుకు సంబంధించిన అంశం కాదు, అది రాజ్యాంగ ధర్మాసనం. ఇది విడాకుల కేసు, నష్టపరిహారాల కేసు, ఇతరత్ర అంశాలకు సంబంధించిన కేసులైతే ఏ న్యాయమూర్తికైనా ఆర్టికల్ 162 ప్రకారం విచక్షణాధికారం ఉంటుంది. ఇది పూర్తిగా రాజ్యాంగ ధర్మాసనం రాజ్యాంగంలోని అధికరణల పునాదిగా వాటి ఆధారంగానే తీర్పులు ఇవ్వాల్సిన అంశం, అది రాజ్యాంగ ధర్మాసనం. దాంట్లో డివై చంద్రచూడ్ విచక్షణ కానీ, గవాయ్ విచక్షణ కానీ, మిగతా మిట్టల్ విచక్షణ కానీ, మేడం బాలా త్రివేది వాళ్ళ విచక్షణలు కానీ ఏం ఉండవు. ఆర్టికల్ 14 ఏం చెబుతుంది, 15 ఏం చెబుతుంది, 16 ఏం చెబుతుంది, 16(4) ఏం చెప్తుంది, యువతల ప్రతివాదుల నుండి ఎవరైతే ఈవీ చెన్నై జడ్జిమెంట్లో వాదులు ఉన్నారో, గెలిచిన వాళ్ళు ఉన్నారో వాళ్ళ